హై వ్యూవర్స్, జగన్కి కవితకి, కవిత వచ్చేసి లిక్కర్ స్కామ్లో ఆల్రెడీ అరెస్ట్ అయి ఉన్నారు, జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నారు తిహార్ జైల్లో. కమింగ్ టు జగన్మోహన్ రెడ్డి, ఈయన మీద గతంలో వచ్చేసి ఈడీ కేసు, సిబిఐ కేసులు నమోదు, ఈయన జైల్లో ఉన్నాడు. ఆ తర్వాత ఛార్జ్ షీట్లు పడిన తర్వాత బయటకు వచ్చి ఉన్నాడు, బెయిల్ మీద ఉన్నారు. ఈ బెయిల్కి సంబంధించి రద్దు చేయాలి అని రఘురామకృష్ణరాజు కోర్టుకు వెళ్ళాడు, సుప్రీంకోర్టు. సరే, విచారణ స్వీకరించారు. ఈ రోజే దానికి సంబంధించి విచారణ. ఏంటి మెయిన్, ఈయన బెయిల్ రద్దు చేయమని ఎందుకు కోరాడు? ఆయన వైలేషన్ పాల్పడుతున్నాడు, సాక్షులను ప్రభావితం చేస్తూ ఉన్నాడు, సాక్ష్యాలని తారుమారు చేస్తూ ఉన్నాడు. ఆయన మీద సిబిఐ కేసులు, ఈడీ కేసులు నమోదైనప్పుడు ఎవరైతే అక్యూజ్డ్గా ఉన్నారో, ఎవరైతే అందులో వచ్చేసి విట్నెస్గా ఉన్నారో వారంతా కూడా ఇప్పుడు ఆయన చుట్టుపక్కలే ఉన్నారు. And moreover now he is CM of Andhra Pradesh, he can do anything అన్నట్టుగా మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ పోయినారు. అది ఈరోజు విచారణ రాబోతూ ఉంది. ఓకే, నెక్స్ట్, ఇది హైదరాబాద్ కోర్టులో ఉన్నాయి కదా, ఇలా కాదు వేరే రాష్ట్రానికి పంపండి. ఇప్పుడు జయలలితకు సంబంధించి కేసులు ఏవైతే ఉన్నాయో కర్ణాటకలో ఉన్నటువంటి కోర్టులకు పెట్టిన తర్వాత అప్పుడు క్లారిటీ వచ్చింది, ఆమె అరెస్ట్ అయింది, జైల్లో కూడా ఉంది, ఎందుకు తప్పు చేసిందో తేలింది, ఎందుకంటే విచారణ త్వర త్వరగా కంటిన్యూ అయింది. అదే ఆమె రాష్ట్రంలో అయినట్టయితే అధికారులను ప్రభావితం చేస్తూ ఉంటారు. సేమ్ ఇప్పుడు మొన్న వివేకానంద హత్య కేసు సంబంధించి అది కూడా ఏపీ ఆధ్వర్యంలో నడుస్తుంటే అవ్వట్లేదని చెప్పేసి అంటే తెలంగాణకు మారిస్తే తెలంగాణ సిబిఐలు హ్యాండిల్ చేస్తారు, టక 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 అయిపోయింది అనమాట. అయిపోయింది నథింగ్ బట్ కనీసం ఆ ఛార్జ్ షీట్ పెట్టారు అండ్ ఎవరెవరు ఏంటనేది కూడా చెప్పున్నారు. అలా వేరే రాష్ట్రానికి బదిలీ చేయాలని చెప్పేసి ఇంకో పిటిషన్, దాని మీద కూడా ఈరోజు విచారణ ఉంది. ఓకే, రెండు. నెక్స్ట్ కవితకు సంబంధించి, మా అబ్బాయికి ఎగ్జామ్స్ ఉన్నాయి, నేను అమ్మని, నా కొడుకు బాగోగులు నేను చూసుకోవాలి, నాకు బెయిల్ ఇవ్వండి, నేను ఈడీకి సహకరిస్తా, నాకు బెయిల్ ఇవ్వండి. అది కూడా ఇదిగో ఈరోజు విచారణ వస్తుంది ఆమె వచ్చేసి రౌస్ అవెన్యూ కోర్టులో. సో కవితకు బెయిల్ వచ్చినా ఇటు జగన్మోహన్ రెడ్డికి బెయిల్ రద్దయినా సెన్సేషన్ అవుతుంది. ముఖ్యంగా వైసీపీకి సంబంధించి కోలుకోలేని దెబ్బనట్టు అనుకోవాలి. బట్ బెయిల్ రద్దు అవుతుందంటే నాకు తెలిసి బెయిల్ అయితే రద్దు కాదు, బట్ విచారణ వేరే స్టేట్ కన్నా బదిలీ అవుతుందంటే అదైతే పాసిబిలిటీ ఉందని నాకైతే అనిపిస్తూ ఉంది. బట్ బెయిల్ రద్దు అయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి. మరి కోర్టు తెలిసింది కదా మీకు ఎలా ఏంటనేది కింద కామెంట్లో తెలియచేయండి, బెయిల్ రద్దు అయితే అవుదా అని.